హాయ్ అండి, welcome back to our channel. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏమేం చేసినా ఫుల్ వీడియో ఉంది చూడుర్రి.
కదా
లేదు, తెల్లబొట్టుంది
పట్టు పట్టుదా
మంచిగా, ఏం కాదు సప్ని. ఓ డాడీ డాడీ నో డాడీ బొట్టు పెడతాడు వర్క్. డాడీ కడు
చూస్తారు కానీ అయితే పొద్దున్నే వాకిట్ల ముగ్గులన్నీ అయిపోయింది, ఇంట్లో పని తీరింది, స్నానం చేసి గొబ్బెమ్మలు అయితే రెడీ చేస్తున్నా. కడపలు కడిగి కడప మీద పెట్టి అట్టే వాకిట్లో కూడా పెడదామని చెప్పి నేనేమో గొబ్బెమ్మలకు బొట్టు పెడితే మా చిన్నోడు కుంకుమ అద్దుకొని చేతుకు బావకు బొట్టు పెడతా ఉండు. వానికి ఇష్టం బొట్టు పెట్టడం అంటే, వాడిని వాడు కూడా పెట్టుకుంటా ఉంటాడు, నన్ను పెట్టమంటా ఉంటాడు.
డాడీ సిడౌన్ కూర్చోరా, సాటుకొచ్చిన బడివి.
గొబ్బెమ్మలకైతే ఆవు పెండ అనేది తెస్తాం ఖచ్చితంగా. ఒకవేళ లేనప్పుడు వేరే బర్రె పెండ వాడదాం, కానీ మ్యాక్సిమం ఆవు పెండ దేనికి ప్రయత్నిస్తాము. ఇదైతే ఆవు పెండ తెచ్చి రెడీ చేస్తున్నా. నవధాన్యాలు అయితే ఇంట్లోవే, ఇంట్లో అన్ని అదొకటి అదొకటి ఉంటే వేసేసిన. తర్వాత రేణిగాయలు మా అక్క ఇచ్చిందట, పెండ కూడా మా అక్కనే తెచ్చిచ్చింది. ఇక అన్నీ ఒకటేసారి చేసి నిమ్మలంగా పెడదామని చెప్పి అప్పటికి తొందర పని తీరింది కాబట్టి రిలాక్స్ చేసేసినాం. ఈసారి ఆగమాగము టెన్షన్ అలాంటివి ఎవ్వి లేవు.
చిన్నది ముగ్గేసిన ఆడేస్తే అయిపోయా.
పాతింటి ముంగట.
హాయ్ చెప్పినాను. హాయ్ బాయ్ దాయ్ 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 చెప్పు.
హాయ్ హాయ్ హాయ్.
ఇవన్నీ వారే
తొమ్మిది ఉన్నాయి అందులో
ఐదు చేసిన
మన దగ్గర ఏనా?
ఇవన్నీ మన ఎగ్గి ఒక్కటి కాదు. బొబ్బర్లు వేసి కూడా కానీ నేను ఇక బొబ్బర్లతో ఆరైతే ఇంక లేవు అందుకే
ఐదు సరిపోతాయి.
కడుపులో కడగాలి. రెడీ చల్ కడప కడుగుదాం, కడప ముగ్గుద్దాం. డాడీ వీడియో ఇస్తాను.
ఇక మాకైతే ఉండేటి రెండే కడపలు, ఇటు గైన్ ముందోటి వెనకాల ఒకటి. వెనకాల అంటాం కానీ వెనకాలదే ఫస్ట్, అంటే మనం నడవాల్సింది వెనకాల నుంచి అనమాట. మాకు ఫ్రంట్ డోర్ పెద్దది పెట్టినాము, కానీ ఈ ము వెనక డోరే మనకు ముఖ్యమైనదట. అంటే వాస్తు ప్రకారము వెనక డోరే కాబట్టి నేను ఎక్కువ శాతము బతుకమ్మ ఇట్లా తీసుకుపోయినా వెనక డోర్కి తీసుకుపోతాం. ఫస్ట్ ఏదైనా పూజ చేయాలన్నా కానీ వెనక డోరే పూజిస్తాను నేను. అంటే మా కిచెన్ పక్క పొంటిది, అంటే ఫ్రంట్ ఒకటి ఉంటుంది. ఇక కడపకైతే కలర్లు ఏమీ వేయలేదు, ఎల్లో కలర్ ఒకటి వేసి ఉంచిన. అక్కడ కూడా ఎప్పుడు వేద్దామన్నా అసలు అది తీర్థ అసలు దానికి కాలం కలిసి వస్తలేదు ముగ్గులు వేద్దామంటే. ఇక గిట్లే ముగ్గు పిండి ముగ్గేస్తా వారం వారం ఇట్లా మొత్తం పూజిస్తా. ఉత్తప్పుడు అయితే మామూలుగా మీద కడుగుతా, శుక్రవారం శనివారం అయితే మొత్తం పూజిస్తా.
గొబ్బెమ్మలు పెట్టి నవధాన్యాలు, రేణిగాయలు అవి అయితే పెడుతున్నా మా సాంప్రదాయం ప్రకారము. అయితే మొన్న ఒక షార్ట్ పెట్టినప్పుడు ఏమనంటే, అక్క కడప యువతల నుంచి పూజ చేయాలి, కడప అవతల నుంచి పూజ చేయొద్దని. మా సైడ్ అయితే ఇట్లే కడప లోపల నుంచి పూజించి పెడతాము.
చేతి అడ్డం పెట్టిన మూడు సార్లు
ఇక మా ఆచార ప్రకారం నేను పెట్టిన. అయితే ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క లెక్క ఉంటుండొచ్చు, నాకు తెలియదు. మా సైడ్ అయితే మ్యాక్సిమం మొత్తం ఇంట్లో ఉండి ఇట్లా పూజిస్తారు.
ఇది
పెళ్ళైనాక బయట పోయేటప్పుడు కూడా లోపల ఉండి పూజించి బయటకు వెళ్తారు కదా, అదే విధంగా పూజిస్తాం మా సైడ్ అయితే. మా దిక్కుగా. ఇక అంతా కంప్లీట్ అయినాక మంచిగా మా ఇంట్లో పాడి పంట అన్నీ మంచిగా ఉండాలైతే మొక్కిన. ఇది ముందు ముందు డోరు, అంటే ఇది వెనక డోర్ అన్న లెక్క ప్రకారం మాకు మెట్లు ఎక్కగానే ఫస్ట్ వస్తుంది డోర్ అనమాట. అందుకే మేము ముందు డోర్ అని దీన్ని అంటాం. దీన్ని కూడా సింపుల్గా మొగ్గేసేసి ఇక నవధాన్యాలు గొబ్బెమ్మలు పెట్టిన. మా మా సైడ్ ఎట్లా చేస్తాం, మీ సైడ్ ఎట్లా చేస్తారో కామెంట్ చేయరి. మా సైడ్ ఎట్లా చేస్తారో అదే విధంగా నేను అప్పంచులు చేస్తూ ఉన్నాను అనమాట. కడపల మీద పెట్టిన అయిపోయింది. ఇదైతే మా ఇంటి ముందర వేసిన ముగ్గు, మంచి డిజైన్ అయితే వేసిన, కానీ కలర్స్ అయితే ఏమీ లేదు. ఇంట్లో రెండు మూడు కలర్లు ఉన్నాయని చెప్పి నాకు ఆ రోజు జనవరి ఫస్ట్ కూడా ఆ ఉన్న కలర్తోని డిజైన్ వేసేసిన. ఈరోజు ఎందుకో నాకు నచ్చలే, అన్ని కలర్స్ అవైలబుల్ లేవు, రెండు మూడు ఉంది. దాంతో మళ్ళీ ఏం వేయాలని చెప్పి మామూలుగా మన కుండ దించిన డిజైన్, తర్వాత చెరుకుగడ్డలు, తాళాలు, కైట్ అవన్నీ దించిన. ఇక సంక్రాంతి ముగ్గు కూడా సైడ్కి వేసేసిన. మొత్తానికి గొబ్బెమ్మలు పెట్టడం అయితే కంప్లీట్ అయినాయి. ఈ తర్వాత ఉన్న నవధాన్యాలు ఉంటాయి కదా, అవైతే మా ఇల్లు పైన జల్లిన. మేమైతే ఇట్లా చేస్తాం కాబట్టి నవధాన్యాలు మా ఇంటి మంచి పాడి పంటతో మంచిగా ఉండాలని చెప్పి ఉన్న నవధాన్యాలు అయితే పైన జల్లిన. మనం కడప పెట్టినప్పుడు కూడా నవధాన్యాలు ఒక దాంట్లో పోసి అంటే బట్టలు పెట్టి కడతాం కదా పైనకు, అవి మిగిలినవి కూడా ఇంట్లో జల్లుకోమంటారు మంచిదని చెప్పి. ఆ విధంగా నేనైతే పైన జల్లిన. కొంతమంది జల్లుతుండొచ్చు, కొంతమంది నవధాన్యాలు చల్లిపోతుండొచ్చు. నాకు ఆ విధంగా అనిపించి నేనైతే అట్లా పైన జల్లిన నవధాన్యాలు అయితే.
అయిపోయా చూడు. స్నానం చేయమంటే చేయలేదు, నీళ్ళు మసిపి మసిపోతుంది. గరక గరక కోసం ఏమంటే గంట అయినా తీసుకురాలి, ఏం చేయాలి ఇక సపరేట్ పెట్టి. గరక కోసం ఏమంటే గంట అయినా తీసుకురాలి, ఏం చేయాలి ఇక సపరేట్ పెట్టి. నాకు స్నానం చేద్దా ఆడ కింద పెట్టిరాపు, ఇట్లా పెట్టేసా.
బ్యాక్గ్రౌండ్లో అయితే కట్టా కట్టా సౌండ్ వస్తుంది కదా, మా పక్క అంటే మటన్ షాప్ ఉంటే అందుకే ఆ సౌండ్ అయితే వస్తుంది. శ్రద్ధకైతే ఆ గరకపోత అనేది ఆ బొడ్ ఆ గొబ్బెమ్మలు పెట్టడానికి వస్తలేదు, ట్రై చేస్తా ఉంది, ఊసిపోతా ఉంది, అయినా సరే పెట్టడానికి ట్రై చేస్తుంది, ఆమె కొత్త కదా.
ఈసారి అయితే తొందర అయిపోయింది అన్ని గొబ్బొమ్మలు ముగ్గులు అన్ని కలర్లు వేయలే కూడా తొందరలో అయింది అయింది కావచ్చు నేను అనుకుంటున్నా. టైం అయితే ఇప్పుడు ఎంత అవుతుంది, ఎనిమిది అవుతుంది. అసలు స్నానం కూడా అయిపోయింది, వంట ఒకటే చేస్తే అయిపోతుంది. మా చిన్న కూడా స్నానం చేయించాను కదా, వాతావరణం చల్లగా ఉంది, నిన్న మన మస్తు జ్వరం వచ్చింది అని చెప్పి. ఈ శ్రద్ధ స్నానం చేయమంటే అస్సలు చేస్తలేదు, బావ చేయమంటే బావ చేస్తలేదు. ఇద్దరు ముగ్గురు వీళ్ళు స్నానం చేయకుండా ఇంత లేట్ చేస్తారు వీళ్ళు. ఇక
ఇప్పుడు చేస్తాం, ఇప్పుడే ఇప్పుడు స్నానం చేసుడే ఇక ఐదు
చేసుడే ఇక
అంతే, మమ్మీ చెప్పినట్టు వినాలి.
నిమిషాలలో అయిపోతుంది స్నానం.
చూడు అందరు సరే.
స్నానం చేయమంటే ఇంకా కూడా అసలు నీళ్ళు మసిలి మసిలి పోతలేదు.
ఏ, పోరా, పోరా.
అయ్యా ఈ మావాడు ఈడికి సంబరపాటు
అరే అక్క.
ఇట్లా చేస్తారు. చాలు చాలు చాలు, చాయ్ పెడుతున్నా అంతా రాడట. అంటుంది. పాలైతే వంగుతున్నాయి కానీ మా చిన్నోని కోసం పెట్టిన పాలంటే పాలే వంగేయం కానీ పాలు మా చిన్నోని కోసం పెట్టిన, ఇవి మా కోసం. వీడియో మాట్లాడిస్తలేరు నన్ను పోరాళ్ళు. చలో బంద్ చేస్తున్నాను. అబ్బా అబ్బా నాకు కాలు వస్తుంది. టైం అయితే పది అవుతుంది. మా చిన్నోడు ఏం చేస్తే చెప్పుకున్నా, అప్పుడే వండుకుంటు తొమ్మిదింటికి వండుకుండు, హాయ్ వండుకుంది ఇక. ఎందుకని చెప్పన్నా, ఈరోజు పొద్దున నాలుగింటికి లేచిండు. నాలుగింటికి లేచి ఆట ఆడి ఆట ఆడిండు. నేను కూడా లేచిన దాంతో ఆడుకున్నా కానీ పని అయితే లేదు. నేను ఎప్పుడు పావుదా కాలిటి దాకా వానితో ఆడుకొని పావుదా కాలిటికి లేచి పని అంతా చేసిన. చలిలోకి చలి పెడుతుంది, లేచి అంతా పని చేసుకోవచ్చు కానీ చలికి ఇంకా మళ్ళీ జ్వరం వస్తుంది. వీడికి ఇంత ముందు జ్వరం వచ్చి వచ్చినోనికి నాకు సరిది అని చెప్పి నేను కూడా లేవలేదు. కాబట్టి వీడు వండుకొని ఇప్పుడు గంట అవుతుంది, తొమ్మిదిగా వండాడు. ఈ పాలాలు అటుకులేసి తాగిపించిన ఇక మంచిగా వండుకుంటు మనకి నిద్ర వచ్చి ఇట్లా ఇట్లా అనుకుంటూ ఆయనతో ఈయన ఒరిగిండు, దీనికి ఒరిగిండు, బెడ్కి దానికి వస్తే నేను కింద వేసిన అనమాట. ఈ పిల్లలకి ఇట్లా చేస్తారు వాళ్ళు. నిద్ర పొద్దున్న లేచిన కాబట్టి ఇప్పుడు నిద్ర తీర్చుకుంటారు. మరి నా నిద్ర ఎడిపోతే నాకు నిద్ర వస్తుంది, అందుకే కలిసిపోతాం ఆడవాళ్ళు మనం ఎక్కువ శాతం టైం నిద్ర ఫుడ్ సరిగా లేకుండా. ఇక బావ అయితే ఏం చేస్తుండంటే చూపిస్తా, గది పిట్ చేస్తాడు. అయితే మధ్యలో గొల్లెం ఉంది పెట్టడానికి కానీ మీది గొల్లెం లేదు, మీ
ఏమైతుందంటే మధ్యలో గోళం పెడితే గట్ల సందు వస్తుంది కింద.
కింద సందు వస్తుంది.
అసలే నిన్న బయట ఈ మూలరే ఒక పెద్ద పాము కనిపించిందట నాకు.
అబ్బో నాకు జల్లు మంది.
నాకు కనవల్లే అది. అవేంటంటే మళ్ళీ బాత్రూమ్ పైపులకించి వచ్చే ఛాన్స్ ఉంటుందని భయం, టెన్షన్.
మా పైపు మా పైపు మోరలేక ఉంటుంది.
ఇట్లా సందు ఉన్నది కదా కింద. ఎప్పటి నుంచో ఫిట్ చేసుకుందాం అనుకున్నా, ఈ గొల్లాలు కూడా తెచ్చిపెట్టిన ఎప్పుడో. అట్లా అని చెప్పి ఆగినా, ఏ చూద్దాం చూద్దాం అని. ఇప్పుడు ఎప్పుడైనా దెబ్బ తాకినప్పుడే కదా మందు రాసేది.
అప్పుడు దొంగల వాటర్ అంటే తెచ్చి అంతమంది కూడా లేకపోతే చెప్తాను, మా ఊర్లో దొంగల వాటర్ తెచ్చాడు. దొంగల వాటర్ దొంగల వాటర్ అంటే బో అని భయం అయి తెచ్చిండు. ఇంకా రోజు పిట్ చేద్దామంటే పిట్ చేయడానికి రాలేదు. నిన్నైతే పెద్ద గజంగా ఎక్కుంది పాము. మా మా ఇల్లు మోరు పక్క పంట ఉంటుంది, మోరు మీదనే ఉందనమాట. మా పైపు ఈజీగా ఎక్కడికి కూడా వస్తుంది అనమాట. అని నాకు భయం అయింది జల్లు మధ్య ఒక పది నిమిషాల దాకా టెన్షన్ పోలేదు. మస్తు రోజులకు చూసిన మళ్ళీ పెద్ద పాము వచ్చేసరికి ఈడ పిలిచిన పిలిచేసరికి నా సౌండ్కి మోర్లకి దిగేసింది పాము. అందుకే ఖచ్చితంగా ఈరోజు పిట్ చేస్తుండు వాడు సందు ఉంటుందని చెప్పి. మధ్యలో టైట్గా ఉంటుంది కానీ కింద హోల్ వస్తుంది అనమాట డోర్ ఇటు వచ్చి. ఈరోజు ఖచ్చితంగా పిట్ చేస్తుండు. ఈ వంటలు ఏం చేస్తున్నా అంటే చూపిస్తాను నేను బ్యాక్ కెమెరా పెట్టి. కొంచెం పులిహోర పులుసు చేస్తున్నా.
అదొకటి పిచ్చి. మటన్ చికెన్ ఇవాళ అసలు.
మటన్ ఇదేమో మటన్ కర్రీ, ఇది కూడా మటన్ కర్రీ ఈరోజు మటన్. ఇదేమో గ్రీన్ మటన్, అంటే మొత్తం పచ్చిమిరపకాయలు వేసి వండుదామని చెప్పి కొంచెం మటన్ తీసిన. ఈ పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర కట్ట, రెండు టమాటాలు ఇది మిక్స్ చేసి పేస్ట్ పట్టి ఓన్లీ దీంతోనే వేద్దామని చెప్పి. ఇదేమో రెగ్యులర్గా మనం కారం వేసుకున్నట్టు అనుకుంటాం అట్లా. ఇవైతే ఈ ఈ ఈ మటన్లకు మూడు పావు కిలోలు తీసుకునేది, అర్ధ కిలో ఎంత ఉంటుంది, అదో పావు కిలో ఎంత ఉంటుంది. ఇదేమో దంచిన ఇప్పుడు వచ్చింది తీసుకున్నాను అనమాట. దాన్ని ఇది ఎందుకు వేసిన రేపన్నా నైట్ ఉంది అన్నం అసలు ఎవ్వరం తినలేదు, అట్లే ఉంది. ఎప్పుడు పండగలైనా మాకు వంటలు వేసాక మస్తు ఆకలి అవుతుంది కాబట్టి ఈరోజు అన్నం మిగిలింది కదా, పులుసు వేస్తే దాంట్లో కలిపి వస్తుంది ఉంటారు ఎప్పటికైతే నాకు ఇష్టం కాదని చెప్పి తీసుకుంటున్నా. ఎప్పుడు ఆకలి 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 అంటాడు బావ కూడా, వంటలు అయ్యేసరికి లేట్ అవుతుంది మా చిన్నోడు కాబట్టి. ఈరోజు అన్నాడు కాబట్టి కొంచెం తొందరనే వేసేసుకుంటాం ఇక అందుకోసం అని చెప్పి. అయ్యో చూడు ఒకసారి కెమెరా చూడొచ్చు ఇటు కూడా ఒకసారి.
అట్లా అది కూడా ఇరిగిపోయింది.
అన్నీ కొడుతున్నావా మళ్ళీ పెట్టడానికి రాదు అది. అక్కడ దాన్ని దీన్ని పులిహోర పులుసు కలిపి వంట స్టార్ట్ చేస్తాం.
ఇక పులిహోర పులుసు అయితే కలిపేసి దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడైతే మటన్ అయితే వండేస్తున్నా. మటన్ రెండు ఒకటేసారి వండేస్తున్నా, ఒకటేమో కుక్కర్లో వండుతున్నా, ఒకటేమో ఇట్లా బగోన్లో వండుతున్నా. ఇక కుక్కర్లో ఏమో రెడ్ కలర్ మటన్ వండుతా, చిన్న వాళ్ళు ఏమో గ్రీన్ కలర్ మటన్ వండుతా. కాబట్టి అటు ఇటు పోసి ఒకటేసారి చేసేస్తున్నా, టక టక దెబ్బ దెబ్బ ఉడవాలని, ఎందుకంటే మళ్ళీ వేరే పని ఉంది. నాకైతే పెళ్లి కాబోదుకైతే మా ఇంటికాడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇప్పుడైతే మేము మటన్ తెచ్చుకున్నాం ఒకటి. అప్పుడు మా అమ్మ వాళ్ళ ఏంటంటే ఇట్లా అంటే ఒక ఐదారు కలిసి ఈ ఆటను కోసుకునే వాళ్ళు. ఇక కొంచెం బోటు వచ్చు, కొంచెం కూర లేదంటే తలకాయ తీసుకుంటే తలకాయ ఇవన్నీ వస్తాయి కదా, అన్నీ ఒకటికొకటి వండే వాళ్ళము. మస్తు మంది కదా, ఏదో మేము నలుగురమే కాబట్టి చిట్టి చిట్టి వండుకుంటాం, ఏదో అప్పుడప్పుడు తినాలనిపించింది అయినా ఇట్లా చేసుకుంటాం తింటాము. ఇక ఆడ అంతకుముందు అయితే అప్పుడప్పుడు స్పెషల్ ఏం చేసుకోపోదాము, ఇప్పుడు పండుగ అయినప్పుడు ఎక్కువ స్పెషల్ చేసుకునే వాళ్ళము. ఇక అన్ని మటన్ ఫ్రై లేదంటే హెడ్ వస్తుంది కదా, హెడ్ బ్రెయిన్ వస్తుంది, బ్రెయిన్ ఫ్రై, బోటి చారు, బోటి కర్రీ ఇట్లా వండుకునే వాళ్ళము. పండుగలప్పుడు అయితే ఎక్కువ అంటే రెండు మూడు నాన్ వెజ్ ఐటమ్స్ వండుకునే వాళ్ళము ఆడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే. ఇప్పుడు ఇట్లా మనం కొనుక్కొచ్చుకుంటే ఏమో ఏ కొనుక్కొచ్చుకుంటూనే వస్తుంది, అది మేక తెచ్చుకుని కోసుకునే కాబట్టి మంచి కొంచెం అది ఇంత అది ఇంత అది ఇంత వస్తుంది. ఇప్పుడు నల్ల అయినా లేదంటే బోటి అయినా ఇట్లా వస్తుంది. ఇప్పుడు అట్లా కాదు, మనం ఇప్పుడు కొనుక్కుంటే ఏంటంటే మనం ఓన్లీ మటన్ కొనుక్కుంటాము, ఈ మళ్ళీ అదొక పని అవుతుంది అని చెప్పి అది కొనుక్కోము. అదేమో ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, మళ్ళీ వండుకోవాల్సిందే అట్లా. ఇంకా బావ అయితే అక్కడ ఫిట్ చేస్తూ ఉండు, నేనైతే ముచ్చబెట్టుకుంటా మిక్సీ అయితే పడుతున్నా. ఇప్పుడు అది చెప్పిన కూడా అవన్నీ కలిపి మిక్సీ పట్టేసిన డైరెక్ట్.
ఇక అంతా పోస్ట్ చేసిన రెండింటికి. తర్వాత మటన్ కూడా వేసి మగ్గిస్తున్నా. ఇక ఆ లోపు అయితే మటన్ మగ్గడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పి ఈ పులిహోర పులుసు కలిపిన అని చెప్పిన కదా, అన్నం అయితే వేసుకొని తింటున్నాను నేను. నాకు అప్పటికి ఆకలి అవుతుంది. నేనైతే అప్పటికి ఏం తినలేదు, చాయ్ తాగినా ఉత్త ఖాళీ చాయ్ తాగినా. శ్రద్ధను బాగా అయితే అప్పాలు వేసుకుని తాగుతారు పొద్దున సాయంత్రం. నేనైతే ఉత్తప్పుడు తింటా కానీ నాకు చాయ్లో ఎంత మీకు ఇష్టం ఉండదు. ఇక అలా అవుతుంది కాబట్టి రిలాక్స్గా కూర్చొని తిన్నా. ఎట్టైనా వంట లేట్ అవుతుంది, మళ్ళీ ఇంకొంచెం పని ఉందని చెప్పిన కదా, అదే డాన్స్ గిట్ల ఉంది, శ్రద్ధ డాన్స్, ఇంకొన్ని వీడియో షార్ట్స్ ఉన్నాయి కాబట్టి అవి తీసినాకనే తింటామని చెప్పి ఇప్పుడు కొంచెం తిన్నాం అనుకో, అవి తీసినాక లేట్ అయినా సరే రిలాక్స్గా తినొస్తుంది. ఇక శ్రద్ధను బాగా ఆడుకుంటా ఉంటారు. ఆమె ఎప్పటికి ఎడుస్తా ఉంటుంది. ఆమెకు పతంగి కావాలంట, కైట్ కొనుక్కొచ్చుకుంటా అంటుంది. మా ముందు షాపులు ఏమో లేవు, అది వేరే దూరం షాపులు ఉన్నాయి. ఇప్పుడు వద్దు నాన్న, ఇప్పుడు తెచ్చినా నేను నీకు కట్టియా వద్దు, సాయంత్రం అయితే తిన్నాక అయితే వీడియోస్ అన్నీ అయిపోతాయి, తిన్నాక రిలాక్స్ ఉంటాము, అప్పుడు నీకు తెచ్చినాక అన్ని కట్టి పైనకి ఎగిరేద్దాం ఎగిరేద్దాం అందరం కలిసి అంటే అస్సలు ఇంటలేదు, ఏడుస్తూ ఉంది. ఈ చాయ్ తాగింది, స్నానం చేసింది ఆమె. కానీ అట్లా ఇక మా చిన్నోడైతే పండుకున్నా అని చెప్పిన కదా, లేచిండు. వాడు ఇక అటు ఇటు తిరుగుతూ ఉండు. వానికి ఒక రెండు గంటల నిద్ర పట్టింది మంచిగా, లేచి ఇక ఆడుతుండు మాతోనైతే. శ్రద్ధను కూల్ చేయడానికి అటు ఇటు మాట్లాడిస్తూ ఉంటే ఆమె ఏమో వద్దు వద్దని అలుకుంటూ అటు ఇటు పోతుంది చూడవాగు. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మేము తినేసరికి లేట్ అవుతుంది అని చెప్పిన కదా, అప్పలో కొంచెం అన్నం తింటా అంటే కూడా తిండే తింటే మస్తు బతలాడి బతలాడి అలా అన్నం వేసి ముందర పెడితే ఇక అటు ఇటు చూసి తినన్నా వద్దా తినన్నా వద్దా అని టీవీ చూసుకుంటా తినన్నా వద్దా అని గ్రహించుకుంటా కోసేపటికైతే ఆలోచించి ఆలోచించి తిన్నది ఫైనల్గా. దాన్ని ఇంచుమించు నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా కాబట్టి మీకు ఏర్పడతలేదు కానీ పదిహేను నిమిషాల సేపు ఆ ప్లేట్ పట్టుకొని ముందరనే కూర్చుంది కానీ దాని స్పూన్ అనేది ముట్టని ముట్టలేదు, పదిహేను నిమిషాలకు ముట్టింది.
మమ్మీ రాదు.
వస్తా బండి ఎక్కనా? వస్తా.
జరు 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 జరు.
సరే సరే, నేనే ఉన్నానా? ఏ ముగ్గు ముగ్గు నేనా నీ ముగ్గు ఇస్తున్నా, దాచుకున్నావు.
ముగ్గురు కూడా తీస్తారు.
ఇక వీళ్ళందరూ మంచి కలర్ కలర్ ముగ్గులు వేసిర్రు, నా దగ్గర కలర్లు ఏమని ఉత్త ముగ్గు వేసిన. ఇక రేణ ముగ్గు డిజైన్ అదే కలర్లు, నేను ఒక్కదాన్నే వేయలేదు, అందరు వేసిర్రు. నా దగ్గర ఉన్నాయి అన్ని కలర్లు, రెండే కలర్లు ఉన్నాయి, రెండు మూడు.
షాపులు ఉంటాయి కదా, వేయకపోయినా ప్లేట్.
అవి లెంకులాడమంటే అన్న లెంకులాడతలేడు, ఏం చేస్తలేడు. రెండు దొరికినాయి గవ్వే వేయమంటే ఏం మంచిగా ఉంటుంది?
దుర్గాదాస్ బావ తీసుకోపోయింది కదా.
రెండు గ్రీన్ ఉంది, పింక్ లేదు, పింక్ గది నేవీ బ్లూ కలర్ కావాలి నాకు. అట్లా అందరు వేసారు ముగ్గులు, నేను లేదు కదా. ఇక్కడ ముగ్గు చూపిస్తా. ఇగో ఎదురు వేసారు. శ్రీజాని ముగ్గు తీస్తున్నా వీడియో.
చిన్న అటు బైక్ వస్తున్నాడు. చెప్పా ఏంటికి వచ్చిన. ఇక మా అత్తమ్మ వేసిన ముగ్గు, మా అత్తమ్మ నేను సేమ్, అందరు కలర్ వేసి మేమే వేయలేదు అసలే.
ఇటు అట ఇటు
ఏడికైనా సరే వీడొక్కటి వేసింది,
ఎండ కొడతలేదా?
నాకేం కొడతలేదు. మటన్ వండి అన్నం వండలే ఇక పొద్దు నిన్నటిది అన్నం ఉంటే మరలేసుకుని తిన్నాం. అన్నం వండాలి, పూరీలు చేయాలి. తినేసుకుని హాయ్ చెప్పు ఇక చేతు.
హాయ్
హ్యాపీ సంక్రాంతి అని చెప్పు. హ్యాపీ సంక్రాంతి
హ్యాపీ సంక్రాంతి హాయ్ అందరికీ, మీకు అందరికీ హ్యాపీ సంక్రాంతి హాయ్.
అందరికీ.
ఇగో నాకు గ- గట్ల వేసింది ముగ్గు, గట్ల వేసిన.
గిట్ల వేస్తారు, ఇదే మంచి ముగ్గు అసలు. ఇప్పుడు ఇది అప్పటి ఇప్పుడే అందరు కలర్లు వేస్తారు, అప్పుడే మంచిదే. నేను కూడా వేయలే, నేను కూడా ఇట్లే నీళ్ళ ముగ్గేసి గొబ్బమ్మలు పెట్టిన, కలర్లు వేయలే నేను కూడా.
ఏ కలర్ ఇంటికాడ
మా అత్తమ్మ కూడా తినలేదట, మొత్తం టిఫిన్ చేసిందట.
టిఫిన్ చేసిన ఓ తాకుతుంది.
చిన్ను తిరుగుతున్నా నువ్వు? చిన్ను కూడా తీస్తున్నా వీడియో. ఇక మా చిన్నోడు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పప్పు తింటున్నావా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
పప్పు తింటున్నావా? అబ్బో అయిపోయినాయా? అవునా? ఇక ముగ్గులు వేస్తా పో ఇంట్లోకి, మళ్ళీ వస్తుంది, నేను మళ్ళీ వస్తా పో, మళ్ళీ వస్తా. ఇక నేను సంకల చీర పెట్టుకుని పోతాను. రఘు బాగున్నావా? ఎప్పుడు వచ్చినావు? సోని జబర్దస్త్ ముగ్గేసింది మా సోని, జబర్దస్త్ ముగ్గేసినావు అంటున్నా. అది కొట్టినావు ఇట్లా చేత్తోనే అంత చిన్నగా? అగు ఏడు కుండ దించింది గిడొక కుండ. నువ్వు చెప్పు తీసురా అనుకున్నమ్మ. మంచిగా ఉంది, చిన్న వేసింది, మంచిగా వేసింది. బాగా
అయినా ఇది
అది అన్నం పులిహోర వేసుకొని తిన్నాం రా, మటన్ వండినా. ఇక పూరి వేయాలి, అన్నం పెట్టాలి. ఇక వండితే చల్ల అవుతుంది, వండలే.
మధ్యాహ్నమే కదా.
ఇక ఇష్టమైన తింటాం. ఇక అన్నం అది అన్నమే తిన్నాం. నైట్ అన్నం ఉండే పులిహోర పులుసు వేసి కలిపిన దానికి. బండి పూజకు వేరే వీళ్ళు. ఇగో ఆడికల్లు తెచ్చినాము, కలర్లో వేసి వీళ్ళు.
అవే కలర్లు చూడు ఎంత మంచిగా చేసిండు అవే కలర్లతో.
ఇవి మనే
నువ్వు వేయమంటే
ఏ నాకు టైం వల్ల సరిపోగా నేను మనే సోనేసిందట బావా, ఆమెలే సోనేసిందట, అందుకే అంత మంచిగా ఉంది.
అట్లా అంటే ఈమె
ఆమె ఇంత సోని బాగా వేస్తుంది కదా సోని, సోనే వేస్తుంది ఎక్కువ శాతం.
ఓవరాక్షన్ చేసి ఖరాబ్ చేస్తుంది అట్లా. మనం ఏంటంటే అట్లా.
అబ్బా.
ఇగో పతంగులకు అడ్డాయి. ఏదికి పతంగి?
మీ మూడు అంతస్తుల బంగ్లా మీకు ఇవ్వాలి ఎక్కువ మీద ఇంకా రెండు అంతస్తుల బంగ్లా ఎక్కావు, మీదికి ఎక్కితే మంచిగా పోతుంది.
పతంగులు ఎగిరేస్తా. ఈ వీడియో ఒకటి తెచ్చి బండి ఒకటి.
పతంగి ఎత్తుంది మనోడు చూడాలి
అమ్మీ ఏం చేస్తున్నావే అమ్మీ?
పతంగి చూడు.
ఇగో
పతంగి సార్ నువ్వు దారం కట్టవారు తొందరనే ఎగరేసి
ఇది మా చిన్న మామూలు బంగ్లా, మా మామూళ్ళ తమ్ముని వాళ్ళది. ఆ మామయ్య సిటీలో ఉంటాడు, అంటే ఈ మధ్యలో చనిపోయాడు. అత్తమ్మ వాళ్ళు సిటీలో ఉంటారు. ఇది వాళ్ళ బంగ్లా.
తలుపుకుంటూ పెట్టిండు.
ఇది ఉండరు, ఇక అందరు వచ్చి పోరాలు ఎగిరేసారు. మేము కూడా అప్పుడప్పుడు వచ్చి డ్యాన్స్ చేసి పోతాం. గేటు కా అంటే తాళమే లేదు, వచ్చి డ్యాన్స్ చేసుకుని పోతాం అంతే.
పడతావు బిడ్డ, అటన్నా ఇటన్నా పడతావు, పైకి ఖరాబ్ అవుతుంది. డాన్స్ చేయాలి.
ఇక ఇగో కనిపిస్తుందా? అది ఎంత పెద్ద పెట్టరు తోక, చిన్న కైటుకు పెద్ద తోక పెట్టరు. ఇగో ఇగోండి అరా అగోండి మంచి తెల్లగా ఏర్పడుతుంది. ఇలా జూమ్ చేసిన నేను. ఇగో పాము లెక్క పరా ఎగురుతా ఉంది. నాకు నిన్న పాము చేసిన జాకి వస్తుంది. ఎగినాకైతే తోకనేలే.
ఈ ప్లేట్ వాళ్ళకి మరి ఇస్తరాకులు వేసిన ప్లేట్
నేను చూపడానికి తిని
చిన్న పూరి ఒకటి.
అంతే.
శంకిడి
గుడ్ బాయ్.
అందులో ఏమున్నది కూర?
అదేది
అందులో ఏమున్నది? ఎర్రగడ్డ కూర.
Green chilli mutton, green chilli chicken chicken mutton mutton green chilli.
ఇక ఫస్ట్ First ఇదేంది? కొత్తిమీర.
మేము వేరే ప్లేట్ తెచ్చుకుంటా. ఏమో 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 ఇదే ప్లేట్.
అంతే.
పుల్ బొక్క పుల్ బొక్క గిటాను గిటాను గిటాను.
పూలు బొక్కైనా అయ్యే పూలు బొక్కనట్టే కన్నా ఆమెకు ఇష్టం.
ఆ? ఏనా
నేను వేసుకున్నా.
పూలు బొక్క నీకు దొరకదుగా.
సూప్ నువ్వే, సూప్ నువ్వే వేసుకున్నావు.
ఇగో బొక్క వేస్తా నేను, తర్వాత నీ ఇక నీకు ఉన్నది చూసుకో, ఇక నీ అవసరం.
సూప్ కొంచెమే
ఇగో.
చూపించు.
ఉమ్.
సూపే నువ్వే, నాకు తెలియదు సూప్ ఎంత వేసుకోవాలి.
రెండే పూరీలు తింటావా?
మూడు మూడు ఒక చిన్నది.
కానీ పూరీలు తీరా, పూరీలకు అంత అంతది.
ఉమ్.
వేరే ప్లేట్ పెట్టుకో, ఇలా పెట్టుకో, ఇలా పెట్టుకో, ఒక్కొక్కటి తీసుకో.
భయపడ్డా కదనే.
అంత నీళ్ళు నీళ్ళు చేసినందుకు
మళ్ళీ ఇప్పుడు ఉడకబెట్టిన నీళ్ళు వేసుకుని ఏమో.
ఎందుకని ఉడకలే?
అవునంతే పీసులు నేనే వేసుకున్నాను.
తిన్నాక నాన్న.
తిన్నాకనే వేసుకున్నా. ఎన్ని పీసులు వచ్చినాయి నాకు? అది పీసులు వచ్చినాయి గట్ల వేస్తున్నావు, వేసుకొని
ఉమ్.
ఇంకా వేయొద్దు మమ్మీ నాకు.
తినబడుతున్నా మనకి.
పూలు ఏడికి వచ్చింది.
ఇషి పూరి అన్నం చాలు.
శ్రద్ధ అయితే ఏరుకొని ఏరుకొని వేసుకుంది పీసులు అలాకెలా.
తిన్నాక వేసుకుంటా ఫ్రెండ్స్, నాకు తినబుద్ధి కాదు మళ్ళా తినబుద్ధి కాదు.
బాగా ఇంకా చికెన్ గా గా మటన్ ఎట్లా అవుతుందో ఒకసారి టేస్ట్ చూడవా?
మూత పెట్టు. ఏది గాకూరనా చూస్తా.
తింటారు మంచిగా.
నువ్వు తినమంటే తింటుందా మమ్మీ? తమ్ముడు తినిపిస్తలేదా డాడీ? మా తప్పేముంది, మేము తినమన్నాం ఫ్రెండ్స్.
పులిహోర తిన్నది, పులిహోర
అమ్మ పెట్టుకో నాన్న, అమ్ అమ్ ఏనా అమ్మ పెట్టుకో. ఎట్లుందిరా?
ఎట్లుంది ఎట్లుంది?
ఎట్లుందావు?
మంచిగానే ఉంది.
ఇది మంచిగా ఉందా? అది మంచిగా ఉందా?
ఇది మంచిగా ఉంది, ఇది మంచిగా ఉంది.
ఎంతైనా దీని మీదకి రాదు కానీ మంచిగానే ఉంది టేస్ట్.
ఏ మమ్మీ రెండు
డాడీకి మటన్ ఇట్లా ఎట్లా ఇష్టం ఉండదు, కారం ఉప్పు అంటే ఇష్టం.
రెండు మంచిగా ఉన్నాయని చెప్పే మళ్ళా ఒక మంచిగా ఒక మంచిగా.
ఏ ఏ అట్లా చెప్పాలి, నిజంగా చెప్పాలి. ఏంటిది అబద్ధాలు చెప్పొద్దు. అలా ఏం మొత్తం పచ్చిమిరపకాయలు వేసిన, ఇలా ఏం కారపొడి వేసిన బాబా, అంతే ఏం లేదు. పీస్ ఉడికినాయా? ఇదేమో కుక్కర్లో ఉడకబెట్టిన, అదేమో ఉత్త ఉడకబెట్టిన.
అది కొంచెం ఉడకాలి.
అదా అది కుక్కర్లో ఉడకబెట్టలే మరి నేను. ఏమవుతుంది? అందరు తినక నేను తింటున్నా.
మేము తింటూనే ఉన్నాం ఇంకా.
వెల్లుల్లి రబ్బలు టేస్ట్ మస్తుంది. ఫైవ్ ఫైవ్ బాయ్.
నేను వీడియోలో ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్ చెప్పినాక పని ఉందని నేను కైట్ తేవట్లేదు అని చెప్పి ఆ షార్ట్స్ అయిపోయినాక మేము జాతర వద్దాం అనుకున్నాము. ఇది ఎక్కడంటే జంగపల్లి బండ పైన అయితే జాతర సంవత్సరం సంవత్సరం సంక్రాంతి రోజు అవుతుంది. ఎక్కడికి వద్దాం అనుకున్నాం కాబట్టి అన్ని అయితే పనులు కావని చెప్పి కైట్ వద్దురా అంటే అస్సలు ఏం లేదు. ఈ తర్వాత బుదిరిస్తే తిన్నది కానీ చూసి కదా వీడియోలో. ఇక ఆడికైతే వచ్చినాము. ఈ మస్తు మంచిగా అనిపిస్తుంది. అలా నేనైతే దీంతో సెకండ్ టైం, ఫస్ట్ టైం పోయినప్పుడు మంచిగా అనిపించింది. అది టూ త్రీ ఇయర్స్ బ్యాక్. మళ్ళీ ఈరోజు వచ్చినాము. కింద అన్ని పొలాలు మంచి పచ్చగా, కొన్ని నాట్లు వేసిర్రు, కొన్ని నాట్లు వేయని పొలాలు ఉన్నాయి. ఇక సంక్రాంతి ముందే వేస్తారు చాలా మంది, తర్వాత అయినా వేస్తారు. అంటే ఒక నెల రోజులు వేస్తారు నాట్లు. మా చిన్నోడేమో ఆ బండపై నుంచి అసలు ఆగట్లేదు, కిందికి పోతా ఉండు. పోయినా కొంచెమో జారుతా ఉంది. అది జర జర్ర స్లిప్ అయిందంటే కిందికి బోర్ర పడే ఉంటది. బావ అయితే చిన్నోని ఎంబటి తిరుగుతా ఉండు, వాడిని ఆపబట్టలేక మస్తు యాస్ట్ వస్తుంది. పోయి ఇంకో అర్ధ గంట పైగానే కూర్చున్నాం. అక్కడ కూర్చున్నాక శ్రద్ధ అయితే జిలేబీ కావాలి డాడీ, జిలేబీ అయితే తెచ్చుకొని తినుకుంటా కూర్చుందామంటే పోయి జిలేబీ అయితే తెచ్చిర్రు ఒక రెండు ప్యాకెట్లు. అప్పటికి కొంచెం మబ్బుగానికి వచ్చింది, ఫైవ్ ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. ఈ రెండు కట్టుకొచ్చిండు, ఎందుకంటే ఒకటి తినడానికి, ఒకటి అయితే ఇంటికి తీసుకురావడానికి. మళ్ళీ మళ్ళీ కట్టించుడు ఎందుకని ఒకటేసారి కట్టించిందట జిలేబీ. ఇదైతే పావు కిలో పావు కిలో కట్టించిండు. పావు కిలోకి యాభై రూపాయలు. కానీ ఇప్పుడు పావు కిలో పొట్లం అని చెప్పిన కదా, అది తెచ్చి మీ ఇంటికాడ ఎప్పుడైనా జోకుర్రి షటాక్ తక్కువ వస్తుంది. ఇప్పుడు పావు కిలో అంటే టూ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. కానీ ఇంటికి వచ్చిన జో జోకితే టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. నేనైతే చాలాసార్లు మా షాప్ ఉన్నప్పుడు తక్కువ ఉండే కదా, మా ఊరికాడ షా జాతర అయినా లేదంటే ఎక్కడన్నా జాతర అయినా పోయినప్పుడు తెచ్చుకున్న తెచ్చుకున్నప్పుడల్లా జోకేదాన్ని. ఎప్పుడో ఒకసారి కరెక్ట్ వచ్చింది కానీ మ్యాక్సిమము టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చింది. ఇక మనిషికోటి మనిషికోటి తింటా ఉన్నాము. మా చిన్నోడు కూడా కావాలన్నట్టు దాన్ని నేను కొంచెం తినిపిస్తే, కానీ భావనేమో అది తినిపించకు, అది బయట ఫుడ్, నీకు అంతగానం తినబెట్టాలని ఉంటే ఇంట రెడీ చేసి తినబెట్టు అని అన్నాడు. కానీ జర ఏదో మమ్మల్ని ముఖాలు చూస్తానని చెప్పి కొంచెం టేస్ట్ అయితే వేయించిన, వీడియో తీయలే కానీ అంత ముందే. ఇది తిన్నాక జర కూర్చున్నాము. ఏడైనా మ్యాక్సిమం జాతర అయితే బండ్లు తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు శివరాత్రి అప్పుడైతే ఈడ ఏంటిది దౌలతాబాద్ కాడ శంభుగుట్టు ఉంటుంది, అక్కడ కూడా బండ్లు తిరుగుతాయి. ఈడ జంగపల్లి జాతర కాడ తిరుగుతాయి. ఈడ మా ఊరికాడ జాతర అయితే కానీ బండ్లు అయితే తిరిగాయి. బోనాలు చేస్తాం అనమాట. బండ్లకు బదులు బోనాలు చేసి ఐదు సుట్లు అయితే తింపి అంటే తిరిగి ఇంటికైతే వస్తాము. మన సబ్స్క్రైబర్లకి అయితే తెలుసు, ఇంతకుముందు వీడియోలు వచ్చింది కదా. ఆడ బండ పైన ఏం దేవుడు అంటే మల్లన్న దేవుడు. ఆడ పట్నాలు వేసి కథలు చెప్తా ఉన్నారు. ఇంకా మల్లన్న కథలు చెప్తారు కదా అట్లా. ఇదైతే వచ్చే ముందు ఇంటికైతే మళ్ళీ రిటర్న్ అవుతున్నాము. ఆడ మస్తు మంది రష్. మేమైతే ఒకరి చేతన ఒకరిని పట్టుకొని చుట్టూ ఏడ తిరిగినా మొత్తం తిరిగినాం అనమాట. అంటే ఎటన్నా పోయినా ఒకరికొకరు ఒకరికొకరు పోతా ఉన్నాం. ఎందుకంటే మళ్ళీ బండ్లు తిరిగేటప్పుడు చాలా మంది ఉంటారు, చూడాలని ఆతృత ఉంటుంది ఎవరికైనా, నాకే ఉంటుంది, నా లెక్కలో ప్రతి ఒక్కరికి ఉంటుంది అనిపిస్తుంది. ఇక అంత అయిపోయినాక మెల్ల మెల్ల దిగుకుంటూ వస్తున్నాము. కానీ ఇది రోడ్డు పై నుంచి ఆడి కొంచెం పైన ఉంటుంది బండ, అంటే మస్తు దూరం ఉంటుంది లాంగ్ మీదికి నడవాలంటే. మా శ్రద్ధకైతే ఎంత మేము సంతోష పెట్టాలన్నా అసంతృప్తిగానే వస్తుంది. ఇంగో ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తుండు బాబా, మేము కిందికి వచ్చినాము, కిందికి వెళ్ళి పైన చూపిస్తున్నాం అనమాట. అంత మందు రష్, అంత పైనకు ఉంది బండ అంటే. ఎవరన్నా చుట్టుపక్కన వాళ్ళు ఉంటే చూస్తే కామెంట్ చేయరనమాట, మాది అక్కడ ప్లేస్ అని చెప్పి. మేము బండి పెట్టి అంత దూరం నడుచుకుంటూ పోయినాము. ఇంకా మెయిన్ రోడ్డు మీద పెడితే ఇంకా దూరం ఉంటుంది, ఒక్కసారి ఉంటుంది మెయిన్ రోడ్డు. మేమైతే మధ్యలో వరకు బండి తీసుకొచ్చాము, ఎందుకంటే పిల్లల్ని ఎత్తుకొని అంత దూరం నడవలేమని చెప్పి. మా శ్రద్ధ ఎందుకు అసంతృప్తి ఉందంటే ఆమె కావాలన్న జిలేబీ కొనిచ్చినాము, మళ్ళీ బొమ్మ కావాలన్న బొమ్మలు బొమ్మలు ఇంట్లో మస్తు ఉన్నాయి వద్దురా అంటే అట్లా ఎప్పుడైనా ఒకసారి అట్లా చేస్తూ ఉంటుంది. Okay friends, bye.